బాబా కీ జై. మాతృశ్రీ మెహర్ గాయత్రీ దేవి సమేత సద్గురు శ్రీ మెహర్ చైతన్యజీ మహారాజ్ కీ జై. జై బాబా.
మరి ఎంతో దూరం నుంచి అందరూ వచ్చేసారా?
ఈ మల్లేపల్లి గురించి మీ అందరికీ తెలుసు.
అస్సలు మాట్లాడొద్దు.
పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదో సంవత్సరంలో ఈ మల్లేపల్లి కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదో సంవత్సరంలో అప్పుడు కరెళ్ళ రామయ్యమ్మ గారు అని ఉండేవారు. ఆవిడ ఆవిడ సోదరి అమ్మ పిల్ల లక్ష్మి గారు ఉండేవారు. అన్ని గ్రామాలకి వారే వెళ్ళేవారు. ఆ రోజుల్లో ఇలాంటి సదుపాయాలు లేవు, వాహన సదుపాయాలు లేవు. ముళ్ళదారులు కొంతదారులు ఉంటే అప్పుడు వారంతా వెళ్ళి వాళ్ళిద్దరే వెళ్ళి గ్రామ గ్రామానికి వెళ్ళి అందరినీ సమీకరణ చేసి బాబా కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా జరిపించేవారు. ఇది గురుదేవుల దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. గురుదేవులు అన్నారు, మీరు ప్రతి వారం కూడా వెళ్ళి వీలుంటే వారానికి రెండు మూడు సార్లనే వెళ్ళి హేమలత గారు మీరు వెళ్ళి అన్ని గ్రామాలకు వెళ్ళి బాబాని మీ పరిధిలో అందించండి. వాళ్ళ స్థాయికి దిగిపోయి పెద్ద పెద్ద మాటలు ఇక్కడ విన్నారని ఆ మాటలు వద్దు, వాళ్ళు ఏ స్థాయిలో ఉంటే ఆ స్థాయికి దిగిపోయి చెప్పండి, వారు స్వీకరిస్తారన్నారు. అలాగ అలా కార్యక్రమాలు చేసాం, చక్కగా దేదీప్యమానంగా జరిగిపోయింది. ఇక్కడ వారందరూ కూడా ఐకమత్యంతో సహృదయంతో అందరూ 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 కార్యకర్తలు అందరూ కూడాను ఆవిడ శరీరం వదిలిపెట్టిన తర్వాత ఏకీకృతులై అందరూ ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించారు. ఆడ ఆ రోజుల్లో స్త్రీలేనమ్మా అందరూ, పురుషులు ఎవరు లేరు. వీళ్ళే మట్టి మోసి మోసి అవి మోసి అంత తీసుకొచ్చారు. ఈ కార్యక్రమంలో ఆ రోజుల్లో గండేపల్లిలో వెంకయ్యమ్మ గారు అని ఉండేవారు. అక్కడ ఆవిడ గుడి కడదామని ఒక లక్ష రూపాయలు సేకరించింది. అక్కడ సిమెంటు తర్వాత ఇనుము ఇవన్నీ తెప్పించింది. అక్కడ ఎవరు రారు కనుక ఇక్కడ ఎక్కువ మంది ఉన్నారు కనుక అంటే ఆ సామాగ్రి అంతా ఇక్కడ తీసుకొచ్చింది. దాంతో ఇక్కడ కార్యక్రమం స్టార్ట్ చేశారు. మీ అందరికీ తెలుసు. ఇది బహుశా ఆరవ ఏడవ వార్షికోత్సవం జరిగింది.
ఏడవ ఏడవ వారు
అప్పటి నుండి వీళ్ళందరూ కూడా దేదీప్యమానంగా మెహర్ బాబా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇక్కడే కాదు, మన వడిసిలేరేంటి అన్ని ఊర్లు నా పేర్లు గుర్తు రావట్లేదు.
వడిసెలేరు,
మల్లేపల్లి, గండేపల్లి, వెంగయంపురం, అగో వెనకున్నారు వాళ్ళు.
వెంగయ్యంపురం, రామయ్యపాలెం, రామయ్యపాలెం అండి,
రామయ్యపాలెం అంటే అటు ఈస్ట్ గోదావరిలో మనుషులు కనిపించారు, పేర్లు మర్చిపోతున్నాను, పెద్దవాడిని అయిపోయి.
రామస్వామిపేట.
పందలపాక ఆ చుట్టుపక్కల నే మనుషులు కనిపిస్తున్నారు కానీ పేర్లు గుర్తు రావట్లేదు. అందరూ అందరూ కూడాను నిజం చెప్పాలి అంటే నేను మెహర్ బాబా సాక్షిగా చెప్తున్నాను, గ్రామాల్లోనే మెహర్ బాబా యొక్క ప్రేమ దేదీప్యమానంగా వెలిగిపోతుంది.
టిఫిన్ చేసారా? ఇక్కడ ఇక్కడ ఇంటి దగ్గర.
ఇలాగలాగా కాదు, దేదీప్యమానంగా వెలిగిపోతుంది. కానీ పట్టణాల్లో ఉంది, పట్టణాల్లో ఉంది కానీ ఇంత విస్తృతంగా లేదు, ఇంత ప్రేమ లేదు, ఇంత అవగాహన లేదు, తక్కువగానే ఉంది అని నా ఉద్దేశం. ఎందుకంటే అక్కడ కార్యక్రమాలు కూడా నేను పెడుతున్నాను కనుక. సరే, అది అంతా విషయం మనం చెప్పుకున్నాం కొద్దిగానే. ఇప్పుడు మెహర్ బాబా గురించి మనం చెప్పుకుందాం. మెహర్ బాబా ఎవరు మీ అందరికీ నేను చెప్పక్కర్లేదు. గత ముప్పై నలభై సంవత్సరాల నుండి సద్గురు మెహర్ చైతన్య మహారాజు వారి యొక్క పాదస్పర్శ చేత చరణాల దగ్గర ఉండి మనం నేర్చుకున్న విద్య ఎవరు చెప్పినా, మీరు చెప్పినా, నేను చెప్పినా, వారు చెప్పినా, ఎవరు చెప్పినా ఒకటే విషయాన్ని పదే పదే చెప్తుంటారు. రామాయణం వంద మంది చెప్తారు, వంద మంది ఒకే విషయం చెప్తారు. రాముడి గురించి, సీత గురించి, వాళ్ళు పడే కష్టాల గురించి, రావణ సంహరించడం తీసుకు విషయం ఒకటే. కా కాకపోతే ఏంటంటే అవి వినే శ్రోతలను బట్టి, చెప్పే వ్యక్తులను బట్టి, ఈ సంస్కారాలు వ్యక్తం చేసే సంస్కారాలు అవతల సంస్కారాలతో వేరు అవడాన్ని బట్టి అది స్వీకరిస్తూ ఉంటారు. అంతే తప్ప విషయం మాత్రం వేరే కాదు, అంతా ఒకటే. ఎవరు చెప్పినా, నేను చెప్పినా, మీరు చెప్పినా, మీరు చెప్పినా ఒకటే, దాంట్లో ఏమీ లేదు, అంతా తీయదనమే. ఎందుకంటే మెహర్ బాబా చెప్పింది ఎవరో కవులు రాసింది కాదు, గ్రంథస్థం చేసిన ఎవరో చేసినటువంటిది కాదు, సాక్షాత్ భగవంతుని యొక్క వాక్యాలే సద్గురు మెహర్ చైతన్య మహారాజు వారి యొక్క ముఖారవిందం నుండి మనం విన్నాం కనుక ఆ సత్య విషయాన్ని విన్నప్పుడు ఎవరైనా హృదయం స్వీకరిస్తుంది, మనస్సు కాదు. ఓ సందర్భంలో గురుదేవులు అన్నారు, ఉదయం నుండి సాయంకాలం వరకు చెప్పారు, చెప్తూ ఉన్నారు. అందరూ కూడాను ఆయన కళ్ళు ఆర్పకుండా, చెవులు పక్కకు తిప్పకుండా అందరూ ఆయన చూస్తూనే ఉన్నారు. సాయంకాలం ఆరు గంటల వరకు కూడా, సాయంకాలం ఆరు గంటల వరకు కూడా చెప్తూనే ఉన్నారు. కంక్లూడ్ చేసే టైంలో అన్నారు, నేను ఉదయం నుండి సాయంకాలం వరకు చెప్పాను కదా, మీరు శ్రద్ధగా విన్నారు కదా, నేను ఏం చెప్పానో చెప్పండి అన్నారు. ఒక్కొక్కరిని మేధావులు ఉన్నారు, నేనంటే మామూలు వాడిని, మేధావులు ఉన్నారు అక్కడ అందరూ కూడాను, తల పండిపోయినటువంటి వాళ్ళు, మెహర్ బాబా సాహిత్యాన్ని రుబ్బి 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 దంచి దంచి కొట్టిన వాళ్ళు అందరూ ఉన్నారు. అందరూ తెల్లముఖం వేశారు, ఏం చెప్పలేకపోయారు. అమ్మ సత్యం చెప్తున్నా, మెహర్ బాబా గురుదేవులు చెప్పిన సత్యం చెప్తున్నాను. మరి గురుదేవులు కోపం వచ్చింది. నేను ఉదయం ఆయన మాటలే నేను యథాతథంగా చెప్ నేను ఉదయం నుండి వాగుతూనే ఉన్నాను, సీరియస్గా మాట్లాడారు. మీరు వింటూనే ఉన్నారు, కళ్ళు అప్పగించి ఇలా చూస్తూనే ఉన్నారు. మరి ఏం తెలుసుకున్నారు? ఒక్క విషయం తిరిగి చెప్పమంటే ఎవరు చెప్పలేదు అంటూ మా మమ్మల్ని అందరినీ బుజ్జగించి కోపం చల్లారిపోయి, ఏమి లేదు మీరు ఎందుకు చెప్పలేకపోతున్నారు అంటే అని గురుదేవులే ప్రేమగా చెప్పారు. ఊరికే ఉద్రేకం ఊరికే చెప్పారు, అర్థం కాలేదా అన్నట్టు చెప్పి ప్రేమగా చెప్పారు. ఏమనంటే, నేను చెప్పే విషయాలు మీ హృదయం స్వీకరిస్తుంది, మీ మనస్సు కాదు. మీ మనస్సు ఏం చేస్తుంది? బయట ఉన్న విషయాలన్నీ కూడా ఇష్టపూర్వకంగా తెలుస్తుంది. అది ఇంకొక విషయం చెప్పారు ముందు. మరి నేను చెప్పిన విషయాలు మీరు చెప్పలేకపోతున్నారే, బయట ఎవరైనా గురించి ఏదైనా సంఘటనల గురించి వాళ్ళ గురించి వీళ్ళ గురించి మిర్చి అది జోడు చేసి ఇంకా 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 ఎంత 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 చెప్పుకుంటారు, బయట వాళ్ళ విషయం వచ్చేటప్పటికి ఇది ఎందుకు చెప్పలేకపోతున్నారని తర్వాత సమాధానం చెప్పారు. ఎందుకు చెప్పలేకపోతున్నారు అంటే, మీ హృదయం నేను ఇచ్చినటువంటి విషయం సత్య విషయం, మనస్సు ఈ సత్య విషయాన్ని స్వీకరించదు. ఈ ప్రపంచ సంబంధమైనటువంటి ఆకర్షణల సంబంధమైనటువంటి ఇతరుల ఆ మాటలు ఈ మాటలు అనే విషయాలకే ప్రాధాన్యత ఇస్తుంది. ఎందుకంటే సంస్కారాలు ఈ మనస్సు అనేటువంటి నదిలో ప్రవహిస్తూ పోతుంది. అది సంస్కారం ఎంత తీవ్రంగా పోతే అంత తీవ్రంగా ఆలోచనలు వస్తుంది. మనస్సుకి అదే మేత, సంస్కారాలే మేత, మన ఆలోచనలే మేత, మన కోరికలే మేత. అందుకని మన విషయాలను భగవంతుని విషయాలు విననివ్వదు. కానీ మీ నేను చెప్పిన సత్య విషయాలు మనసు సంబంధం లేదు, మీరు వింటున్నారు, మనసు సం మీ హృదయంలో నేను ప్రవేశింపజేస్తున్నాను అన్నారు గురుదేవులు. మీకు తెలిసినా తెలియకపోయినా, అర్థమైనా అర్థం కాకపోయినా, చదువుకున్నా చదువు లేకపోయినప్పటికీ కూడా నేను చెప్పినటువంటి సత్య విషయాలు మీ హృదయంలో ప్రవేశింపజేస్తున్నాను. అది క్రమక్రమంగా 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 మీకు అనుభవంలోకి వస్తుంది. అప్పుడు మీరు ఆనందపడిపోతారు. ఇప్పుడు వంద సార్లు చదివినే వంద సార్లు విన్నే ఆ విషయం మీకు అర్థమయ్యేది కాదు, ఎందుకంటే ఇంకా పరిపక్వత రాలేదు కనుక. ఎప్పుడైతే నేను మీ హృదయంలో ప్రవేశించానో అది వ్యక్తం అవుతూ ఉంటే మీరు చదివినే విన్నే అంత ఆనందపడిపోతారు, అబ్బురపడి. ఇదివరకు మీరు బుక్స్ చదివారు, బాబా పుస్తకాలు చదివారా లేదా? ఇప్పుడు చదువుతున్నారు. బాబా విషయాలు ఇదివరకు విన్నారు, ఇప్పుడు వింటున్నారు. మీకు ఆ తేడా కనిపిస్తుందా లేదా? ఇప్పుడు మెహర్ బాబా చెప్పిన సాహిత్యం తేడా కనిపిస్తుందా లేదా? అంత ఆనందం వచ్చేస్తుంది, ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నాం. అందుకని మీరేం యాకుల పాటు పడద్దు. మెహర్ బాబా అంటారు ప్రతిదానికి నేను నేను వివరాలు ఎక్కువగా చెప్పను, కొద్ది కొద్ది విషయాలు అలా టచ్ చేస్తూ ఉంటాను. మరి కొంతమంది అడుగుతూ ఉంటారు, ఏమండి మీరు అందరూ చెప్తున్నారు కదా, రాముడు, కృష్ణుడు, బుద్ధుడు, యేసుక్రీస్తు, మహమ్మదు అంతా మెహర్ బాబాయ్ అని చెప్తున్నారు, అవతార పురుషుడు అని చెప్తున్నారు. మేము ఏ అవతార పురుషుని ఆచరించిన తప్పే ఉంది? మీరే చెప్తున్నారు రాముడు మెహర్ బాబా అంటున్నారు, కృష్ణుడు మెహర్ బాబా, వీళ్ళందరూ మెహర్ బాబా ఏడుగురు అవతారాలు చెప్తున్నారు. ఏడుగురు అవతారాన్ని కలిపి ప్రార్థిస్తాము. లేకపోతే ఏదో ఒక అవతారం మీరు తీసుకోమన్నారు కదా, ఆ అవతారాన్నే మేము తీసుకుంటాం. క్రీస్తుడు కానీ, మహమ్మదుడు కానీ, రాముడు కానీ, కృష్ణుడు కానీ ఏ మాకు సహాయం అందదా? మీకు వచ్చే ఉంటాయి అటువంటి ప్రశ్నలు. ఎందుకందదు? అవతారాలు ఒక్కడైనప్పుడు సహాయం ఎందుకు అందుతుంది? ఏ ప్రాప్తికి అందుతుంది అనేది కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.
ఏ శివ,
భగవంతుడు సృష్టి తండ్రి అయిన భగవంతుడు ఒక్కడే అని అన్ని మతాలు చెబుతున్నారు.
పుష్పాలను చూసేటప్పుడు లోపల లోపల ఉంటే తర్వాత తర్వాత
సృష్టికర్తకి తండ్రి అయిన భగవంతుడు ఒక్కటే అని అన్ని మతాలు ఏకధాటిగా చెప్తున్నారు. దాంట్లో ఎక్కడ తేడా బాధ లేదు. మరి ఒక్కడే అని చెబుతున్న భగవంతుడు అనేకంగా ఎందుకు ప్రజలకు అందిస్తున్నాం? అనేకంగా ఎందుకు ఆయన వ్యక్తమవుతున్నాడు? ఒక ఇంకో దేవుడు, ఇంకొక అమ్మవారు, ఇంకొక అదే రకరకాల దేవుడు దేవతలు ఉంటున్నారు కదా, ప్రార్థిస్తున్నాం. ఎందుకంటే మనలో ఉన్నటువంటి అజ్ఞానం, అనేకత్వం, సంస్కారాలు ఏ ప్రాప్తికి ఎవరిని ఆలోచింపజేయాలో, ఎవరి ద్వారా ఏ ప్రాప్తికి మనం సహాయం అందాలో ఆ గ్రామ దేవతలనండి, మరొక దేవుడనండి, అరో దేవుడనండి, వారి సహాయం అందుతుంది.
వాళ్ళు మనల్ని ఎప్పుడు విన్నావాళ్ళే. లోపల లోపల కూర్చోబెడితే తర్వాత తర్వాత
మరి మెహర్ బాబా సహాయానికి అందడం, మెహర్ బాబా చెప్పారు, నేను పరిపూర్ణమైనటువంటి అవతార పురుషుణ్ణి, నేను విశ్వ చైతన్య ప్రదాతని, పరిపూర్ణ ప్రేమావతారుణ్ణి, మౌన ముద్రాంకితుణ్ణి, దేవాది దేవుణ్ణి, పురుషోత్తముడు ఆది దేవుణ్ణి అయినప్పుడు నేను వచ్చిన కార్యక్రమం వేరే. అప్పుడు రాముడు ఉన్నాడు, కృష్ణుడు అన్నీ నేనే అయినప్పటికీ కూడా అప్పుడు మానవాళి ఏ ప్రాప్తికి వారు ఉన్నారు, ఏ ప్రాప్తికి వాళ్ళ మనసు ఎదిగింది, ఏం చెప్తే దైవీ స్థితిని స్వీకరించగలగారో అంతవరకే నేను అక్కడ చెప్పాను. మీరున్నారు, మాస్టర్ ఉన్నారు, మీరు మీరు మీ బిఏ చదువుకున్నారు, అందరికీ చెప్పగలరు. కానీ మీరు ఒకటో తరగతి పిల్లాడికి ఏ ఏ స్థాయికి దిగి చెప్తారు? మీరు ఆ కుర్రాడి స్థాయికి దిగి చెప్తారు, అంతేనా? రెండో తరగతికి వస్తే ఆ స్థాయి మళ్ళీ కొద్ది పెంచి చెప్తారు, మూడో తరగతి ఆ స్థాయి పెంచి, అలా పెంచి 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 ఇస్తున్నారా? అందుకని అప్పుడు నేను ఇచ్చినటువంటి సత్యప్రేమ సందేశాలు ఒకటే అయినప్పటికీ కూడా ఆ మానవాళి ఏ పరిస్థితుల్లో ఉన్నారో, వాళ్ళ మానసిక దృక్పథం ఏ ప్రాప్తికి ఎదిగిందో అంతవరకే నేను అక్కడ ఇచ్చాను, అంతకు మించి ఇవ్వలేదు. అది వారికి సరిపో సరిపోదు కనుక, ఆధ్యాత్మికంగా ముందుకు తీసుకువెళ్ళలేదు కనుక నేను మళ్ళీ పదే పదే ఇంకా ముందుకు తీసి అక్కడ ఆగిపోయారు వాళ్ళు. ఆ సంస్కారాలు, ఆ చైతన్యం అక్కడ ముద్రపడి ఆగిపోయింది. రాముడి కాలంలో ఇప్పుడు రాముడిని ఆరాధిస్తున్నారు ఎంతోమంది. రాముడికి ఎప్పటి రాముడు? ఏడెనిమిది వేల సంవత్సరాల క్రితం, ఆరు వేల ఏడు వేల సంవత్సరాల క్రితం రాముడు. ఆ రాముడి కాలంలోనూ ఇప్పుడు కూడా ఉన్నారంటే ఆ రామ చైతన్యంతో అప్పటి నుండి కూడా ఈ రామభక్తులు బంధించబడిపోయి ఉన్నారు. అందుకని అక్కడి నుండి విడుదల చేసి ముందుకు తీసుకువెళ్ళాలి. అందుకు అవసరంగా నేను పదే పదే అవతరిస్తూ ఉన్నాను. అందుకని నాలో రాముడి యొక్క చైతన్యము, బుద్ధుడి యొక్క చైతన్యము, మా యేసుక్రీస్తు యొక్క చైతన్యము, మహమ్మద్ ప్రవక్త యొక్క చైతన్యము, జొరాస్ట్ర యొక్క చైతన్యం, అందరి చైతన్యము కలిసి నాలో ఒక్కటిగానే ఉంది. అదేమిటంటే మెహర్ చైతన్యము. ఎవరికైనా ఎవరికైనా సహాయం అందాలంటే ఆ రాముడు కాదు, మెహర్ బాబా కాదు సహాయం చేసేది. ఎప్పుడు మెహర్ బాబా సహాయం చేస్తారు? ఆయన శరీరంతో ఉండి ఆయన కార్యక్రమం ఆయన చేస్తున్నప్పుడు ఆయనే సహాయం చేస్తాడు. ఎవరికి? సంసిద్ధతతో ఉన్నటువంటి ఆత్మలకి సహాయం చేసి ఆత్మ సాక్షాత్కారం ఇస్తాడు. మరి సద్గురువుల పని అది కాదు.
మొన్న చెప్పాను కదా నేను. ఇప్పుడు నేను మల్లేపల్లిలో ఉన్నాను.
సద్గురుల దగ్గర నీ నీ సంబంధం లేదు, నువ్వు రెడీగా ఉన్నావా లేదు.
మల్లేపల్లిలో ఉన్నాను.
ఆయనతో గత జన్మల్లో ఎవరెవరైతే ఎక్కడెక్కడ ఉండ ఆయన ఆది నుండి వస్తున్నాడు. ఎవరు సద్గురు అవ్వాలో అప్పుడే నిర్ణయించబడింది, ఇప్పుడే మా నిర్ణయించబడి ఉండలేదు. వారితో సంబంధపడి ఉన్నటువంటి వారందరినీ కూడా సద్గురు తన దగ్గరికి ఆకర్షించుకొని వాళ్ళకి అర్హత కలిగించి ఒక్కొక్కొక్క మెట్లు తీసుకెళ్ళి ఇలా జీవించండి, ఈవేళ సహాయం అందుతుంది, నా అనుగ్రహాన్ని పాత్రులు అవుతారు అని చెప్పి అనంత అనంతటి వాడిగా చేసి ఆత్మ సాక్షాత్కారం ఇవ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు ఆయన. సద్గురు చేసే పని అది. అందుకని సద్గురు ఇప్పుడు లేడు అని అనడానికి వీలు. సద్గురు ఎందుకు లేడు? నిజమే, మీరు చెప్పినట్టుగా కొంతమంది అడుగుతూ ఉంటారు. ఇప్పుడు చాలామంది అడుగుతుంటారు మెహర్ బాబా ప్రేమికులే, ఏమండి మెహర్ బాబా చెప్పారు, శరీరం వదిలిపెట్టిన తర్వాత ఏ సద్గురువు కూడా మానవాళికి సహాయం చేయలేడు అంటున్నారు. నిజం, మెహర్ బాబా చెప్పారు, సద్గురు శరీరంతో ఉన్నప్పుడే తనంతటి వాడిగా చేయగల అర్హత ఆయనకుంది, నేను మార్గం చక్కరైన మార్గంలో పెట్టే అర్హత ఆయనకుంది. కానీ శరీరం వదిలిపెట్టిన తర్వాత చేయలేడని అన్నారు. కానీ సద్గురు మెహర్ చైతన్య మహారాజు విషయంలో అదే సత్యం కాదు. మెహ గురుదేవులు ఇప్పుడు మెహర్ బాబా ఆయనకు ఒక ప్రత్యేకమైన కార్యక్రమం గురుదేవులు అందించారు. గురుదేవులు గురుదేవులు రామానంద సాగర్ వారు కూడా ఒక కార్యక్రమం నిర్దేశించారు. మెహర్ బాబా కూడా తన కార్యక్రమానికి అర్హత ఇచ్చారు. ఏమిటంటే మళ్ళీ ఏడు వందల సంవత్సరాల లోపు నేను తిరిగి వస్తాను, మీరందరూ వసుధైక కుటుంబంగా అందరూ ఏకత్వంగా ఉండి భగవంతుడు ఒక్కడే నా ప్రేమలో విలీనమైపోయేటటువంటి స్థితిలో ఉండడానికి చూడడానికి వస్తాను. అప్పటి వరకు ఏడు వందల సంవత్సరాలు ఇది ఆఖరి అవతారం.
గతించిన అవతారాలన్నీ అయిపోయినాయి, దాని గురించి మీరు పట్టించుకోవద్దు. ఇది ఆఖరి అవతారం, నేను మీకు అందించడానికి వచ్చాను కనుక మిమ్మల్ని మళ్ళీ ఉన్నతంగా చేసి తనంతటి వాడిగా చేయడానికి అర్హత కలిగినటువంటి ఎవరంటే మెహర్ చైతన్య మహారాజు వారు ఒక్కరే. ఎందుకంటే ఎవరైనా సరే నీకు దేవుడైనప్పుడు కూడా, ఏ సద్గురు అయినప్పుడు కూడా భగవంతుని యొక్క ఎరుక కలిగి ఉన్నంతలోకే వారు నిన్ను భగవంతుని చేయలేరు. నేను భగవంతుని అంటే భగవంతుని చేయలేరు. భగవంతుని ఎరుకతో పాటు సృష్టి యొక్క చైతన్యం యొక్క ఎరుక, ఈ ప్రపంచాన్ని నిర్వహించేటటువంటి ఎరుక కూడా నీకు కలిగి ఉండాలి. మాయతో కాదు, మాయతో సంబంధపడి మన మాయతో ఉన్నాం, మాయతో సంబంధపడి ఉన్నటువంటి ఎరుక కాదు. మాయను విడుదల చేసి భగవంతునితోనూ సృష్టితో ఏకకాలం అనుసంధించబడినటువంటి స్థితే సద్గురు. అట్టి సద్గురు ఇప్పుడు మన మండపేటలోనూ మీ అందరికీ తెలిసింది. మళ్ళీ ఒక్కసారి నేను గుర్తు చేస్తున్నాను అంతే, గుర్తు చేస్తున్నాను. బాబా విషయాలు ఎక్కువ చెప్పట్లేదు, గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే అక్కడ ఉన్నది మన గురు బాబా విగ్రహాల్లో ఉన్నది గురుదేవులు ఉన్నారంటున్నాం. గురుదేవులు అక్కడ దేవుడిగా లేరనా, భగవంతుడిగా లేరు. భగవంతుడు అంటే నీకేం సహాయం చేయలేరు. సృష్టి యొక్క ఎరుక కూడా కలిగి ఉండాలి. అందుకనే విగ్రహాలు ప్రతిష్ఠించిన తర్వాత గురుదేవులు ఆ విగ్రహాల్లోనూ అమ్మ గురుదేవులు ఈ చైతన్యంతో శరీరంతో ఉన్నారు, భౌతిక శరీరంతో ఉన్నారు. భగవంతుని యొక్క ఎరుకతో పాటు సృష్టి యొక్క ఎరుక కూడా కలిగి ఉన్నారు కదా. అంత మాయను విడుదల చేసిన ఎరుక కలిగి ఉన్నారు. దాంతో ఉండి ఆ విగ్రహాల్లో ప్రతిష్ఠించారు. అంటే మెహ గురుదేవులు ఇప్పుడు ఆ విగ్రహాల్లో శరీరధారి అయి ఉన్నారు. భగవంతుడు భగవంతుడిగా కాదు, పరిపూర్ణ అంటే మానవుడిగా ఆయన ఉన్నారు. అందరికీ అక్కడ నుండే ఎవరు విశ్వసించినా, సృష్టిలో ఎవరు విశ్వసించినా విశ్వసించకపోయినా, ఏ సాంప్రదాయాలు గౌరవించినా గౌరవించకపోయినా కూడాను అక్కడ నుండే మానవాళికి సహాయం అందుతుంది. మీరు ఏమైనా కోరండి, ఆయన ఇస్తానన్నారు. మీరు వెళ్ళి మీరు అక్కడికే వెళ్ళి మోకరిల్లవలసిన అవసరం లేదు. ప్రపంచంలో ఎక్కడ ఏ మూల ఉన్నప్పుడు కూడా ఆయన దగ్గరికి అక్కడి నుండే ప్రార్థన చేయండి. మన విగ్రహాల్లో ఉన్నటువంటి గురు దంపతులకి నా ప్రణమిల్లుతున్నాను తండ్రి, నేను ఈ సమస్యలో ఉన్నాను అని చెప్పండి. అసలు అడగక అడగవలసిన అవసరం లేదు. కానీ కొంతమంది అడగకుండా ఉండలేరు కదా బాధ. అడగండి. అడిగేటప్పుడు ఏ దేవుడో ఏ దేవత ఎవరెవరో చెప్పారు, కొండమ్మ బోరమ్మ, ఆ ఆ దేవత దగ్గరికి వెళ్ళొద్దు, ఆ దేవుడి దగ్గరికి వెళ్ళొద్దు. ఎందుకంటే సర్వోన్నతుడైనటువంటి మెహర్ ప్రభుని మనం కొద్దిపాటికి ఒక ఒక కించిత్తు కూడా అర్థం చేసుకోలేకపోతాను. ఆయన ఏం అనుభవానికి ఉద్దేశించబడ్డాడు? ఆయన మెహర్ బాబా అంటారు, మీరు అడిగినా అడగపోయినా నేను సమస్తం ఇవ్వగలిగిన సమర్థతని నీ కాళ్ళ దగ్గర నేను తీసుకొచ్చి ఇస్తాను. ఇప్పుడు వాలంటీర్లు ఉన్నారే, మీకు వచ్చి ఆ ఇంటింటికి వచ్చి ఇస్తున్నారా? ఇస్తున్నారా? అలాగే నేను కూడా నీ ఇంటికి కాదు, నీలో ఉండి ఆ సహాయాన్ని అందించేస్తాను అనేటువంటి వాగ్దానం చేశారు ఆయన. అవతార పురుషుడి సద్గురు యొక్క వాగ్దానం ఏమైనా తప్పిపోతుందా?
ఏమి తప్పదు. అయితే మనం స్వీకరించే మనం భగవంతుడు సాక్షాత్కరించాడు, కనిపించాడు. ఏం అడగాలో మనకు తెలియదు. ఆయన కనిపించి నీకేం కావాలంటే ఏం అడగాలో తెలియదు, ఏదో కోరేస్తుంటాం. ఒక ఆన్ పంతొమ్మిది వందల అరవై రెండులో ప్రాక్పశ్చిమ సమావేశం జరిగింది. అక్కడ అందరూ ఉన్నారు. మెహర్ బాబా అన్నారు, నేను ఆనందంగా ఉన్నాను, చాలా ఆనందంగాను, ఎవరికి ఏది కావాలో అడగండి నేను ఇచ్చేస్తున్నాను అన్నాడు ఆయన. అంతలోకి ఆంధ్ర నుండి నాలాంటి ఎవడో వెళ్ళాడు. అయ్యా నా పది సంవత్సరాల నుండి ఈ అంతా దురదలు, కాళ్ళు దురదలు, ఇవి దురదలు, ఆ జ్వరం తగ్గించండి అని అన్నాడు. భగవంతుడు కాళ్ళు దురదలు తగ్గించడానికి వచ్చాడా, నీ జబ్బులు తగ్గించడానికి వచ్చాడా? అయితే మెహర్ బాబా నిరుత్సాహపరచలే. నీ ఇంటికి వెళ్ళి నేను వినేటట్టుగా నువ్వు చెప్పు, తగ్గిపోతున్నా అంటే ఇంటికి వెళ్ళి వినేటట్టుగా అరవమని కాదు, నీ హృదయంలో నన్ను స్వీకరించు, అవతార పురుషుడు నాకు సహాయం చేస్తాడన్నటువంటి ధైర్యము స్థైర్యము ఉంచి నువ్వు అలా స్వీకరించు. స్వీకరించేప్పుడు పిలిస్తే నేను సహాయం చేస్తాను. అందుకని మెహర్ బాబాని మామూలుగా బాబాల్లో తీసుకొచ్చు. గత అవతారాలు కూడా మీరు పోల్చొద్దు ఎక్కడ కూడా. నువ్వు రాముడు నువ్వే, కృష్ణుడు నువ్వే, బుద్ధుడు, గత అవతారాల సంబంధం ఇప్పుడు లేదు. గురుదేవులు కూడా సందర్భంలో చెప్పారు, మనం పోల్చుతున్నాం కదా, గత అవతారాలు పోల్చవలసిన అవసరం ఉంది. ఆ బాధ్యత అక్కడితో కార్యక్రమం అయిపోయింది, అక్కడ కార్యక్రమం అయిపోయింది. ఇప్పుడు మెహర్ బాబాయ్ ఉన్నారు. మెహర్ బాబా గురించి ఎన్ని చెప్పు, ఎన్ని చెప్పు, ఎక్కడ చెప్పు, ఎలా చెప్పు, ఆయన గురించే చెప్పు, ఇలా తిప్పి అలా తిప్పి అలా తిప్పి. మళ్ళీ గత అవతారాల్లో నువ్వు తీసుకెళ్ళేటప్పుడు నీ నీ యొక్క ఈ మనస్సు అంతా ఎక్కడికి వెళ్ళిపోతుంది? మళ్ళీ అక్కడ ఇలా చేస్తాడు, అక్కడ అలా చేస్తాడు. వెళ్ళేటప్పుడు ఆయన ఇచ్చిన సహాయాన్ని ఏ ప్రాప్తికి మనం పొందగలుగుతున్నామని ప్రశ్నించుకోమన్నారు గురుదేవులు. అయితే అవన్నీ మర్చిపోతున్నాం ఏంటి. అందుకని ఎవరు ఏమి ఆందోళన అక్కడ, మెహర్ బాబాయే మెహర్ బాబా నామాన్ని స్వీకరించండి. ఏంటి ఇంకొక రెండు నిమిషాల్లో నేను చెప్పను, ఒక చెప్ప చెప్పనా, నువ్వే చెప్తావా? ఒక్క ఒక్క ఎక్కువ చెప్పను, కానీ చెప్పను. మరి నాకు చెప్పాలని ఉంది కానీ చెప్పను. మెహర్ బాబాది నవరంగ అని మహారాష్ట్ర నవరంగ, ఔరంగాబాద్ కాదు నవరంగ అనేది గ్రామం ఉంది. ఆ రోజుల్లో అక్కడ మంచి బాబా ప్రేమికులు మందిరాలు ఇవన్నీ ఉన్నాయి. ఆ రోజుల్లోనూ మెహర్ బాబా ప్రేమికులు ఎవరూ లేరు. ఆ గ్రామంలో ఇద్దరో ముగ్గురో నలుగురో ఉండేవారు అంతే. మిగతా వాళ్ళంతా రామభక్తులు, అందరూ కూడా రామభక్తులు. సరే, రామభక్తులు రామనామాన్ని మనం సంకీర్తన చేసి ఉదయం పెడుతుంటే మనం నగర సంకీర్తన చేస్తున్నాం కదా, అలాగే వాళ్ళు పెడుతున్నారు. వెళ్ళేటప్పుడు మెహర్ బాబా ప్రేమికులు ఆశ కలిగింది, ఓన్లీ మెహర్ బాబా సంకీర్తన మనం చేస్తే, అమ్మ ఒక్క నిమిషం ఉండండి అమ్మ, ఒక్క నిమిషం అయిపోయింది.
ఆయ్, అలాగే అండి, మా గొడవ మేము చూసుకుంటాం.
నేను మళ్ళీ నేను మధ్యలో ఇలా ఉంటే నేను చెప్పలేను, నా బలహీనత అది.
మీరు మళ్ళీ నెక్స్ట్ ఎవరో చూద్దాం.
అయిపో అయిపోయింది అయిపోయింది. ఒక చిన్న సంఘటన చెప్పేస్తే బాబా జరిగిందే చెప్పేసి మొదలు పెడతాను.
అప్పుడు మెహర్ బాబా ప్రేమికులు ఉన్నారు, ఓ ముగ్గురు నలుగురు ఉన్నారు. మన మెహ నలుగురు ఆరు ఆరు మంది ఉన్నారు. మెహర్ బాబా సంకీర్తన మనం చేద్దాం అని వీళ్ళు తెల్లవారుజామున వీళ్ళు సంకీర్తన చేయడం మొదలుపెట్టారు. రామభక్తులు సంకీర్తన, రామభక్తులు చాలామంది ఉన్నారు. ఆ గ్రామం అంతా రామభక్తులే. వీళ్ళు లింగలింగమని నలుగురు ఐదుగురు ఉన్నారు. వాళ్ళు వచ్చేటప్పుడు వీళ్ళు ఎదురు పడతారు కదా ఏదో వీధులను. రామభక్తులు చాలా కోపం వచ్చేసేది. ఎవడరా వీడు, మెహర్ బాబా ఎవరు, ఎవరిని తీసుకొచ్చి ఇక్కడ పెడతా, ఈ గ్రామం అంతా మెహర్ బా రాముడికి సంబంధించినటువంటిది జరగడానికి వీల్లేదు అది ఇదని చాలా వీళ్ళని అవమానపరిచేవారు. ఎవరిని? మన మెహర్ బాబా ప్రేమికుల్ని. రోజు ఇలాగే ఉంటే వీళ్ళు వాళ్ళు వచ్చేటప్పటికి వీడిని గ్రామం నుండి మొత్తం బయటికి తోసేయాలి వీళ్ళని, ఎవరిని, మెహర్ బాబా ప్రేమికుల్ని అని చెప్పేసి వాళ్ళు వినట్లేదు. ఇలా చెప్పినే ఎదురెడుతున్నారు. వాళ్ళు పడుకునేటప్పుడు ఇళ్ళ మీదకి రాళ్ళు రప్పలు ఇవన్నీ వేసి కొట్టడం అలా చేయడం చేశారు. బాధ భరించారు. ఒకసారి బా మెహర్ బాబా ప్రేమికుల వాళ్ళు మెహర్ బాబా దర్శనం చేసుకుంటూ ఉన్నారు. బాబా దగ్గరికి వెళ్ళి వాళ్ళ బాధను తెలియజేశారు. బాబా, నీ పేరు చెప్తే వాళ్ళు మమ్మల్ని ఎదురొచ్చి కొడుతున్నారు, రాళ్ళు రువ్వుతున్నారు, రువ్వుతున్నారు, మరి నువ్వేం చెప్తావో మాకు తెలియదు అన్నారు. మీరు ఒక్కసారి మీ పాదం మోపితే అక్కడే మార్పు వస్తుందేమో అని అంటే మెహర్ బాబా అన్నారు, సరేలే వస్తానులే అని అన్నారు. తెలుసు అక్కడ ఏం జరుగుతుందో తెలుసు. మెహర్ బాబా అని పిలిచారు, ఇక్కడికి వస్తున్నారని గ్రామస్తులకు తెలిసి వాళ్ళు ఏం చేశారు, మెహర్ బాబా లోపలికి రావడానికి వీళ్ళది గ్రామంలో నన్ను పెద్ద పెద్ద ఇప్పుడు రోడ్లు అవి తవ్వేసి బాగు చేస్తున్నారే, రోడ్లు పెద్ద పెద్ద రోడ్లు మీ ఊర్ల దగ్గర అక్కడ అన్ని చేసి అలా రోడ్లు అన్నీ ఎవరైతే మెయిన్ జంక్షన్లో వస్తున్నారో అవన్నీ పెట్టేసి నీ పొలంలో నీరంతా కూడా వాటిని పెట్టేశారు రాకుండా, బయట నుండి ఎవరు రాకుండా ఉండడానికి. మెహర్ బాబా వచ్చాడు. మెహర్ బాబా వచ్చి అక్కడ అక్కడ ఉండిపోయి లోపల రావడానికి వీ వీలు లేకుండా పోయింది. సరే వీళ్ళు ఏం చేస్తారు, బాబా వచ్చి చెప్పారు, బాబా ఇలా ఉంది ఇలా ఉంది అని అన్నారు. పోనీలే పర్వాలేదు, నేను వచ్చాను కానీ నా పని అయిపోయింది అన్నారు. అన్న తర్వాత ఏం చేశారు ఆయన, వెళ్ళిపోతూ ఒకటి చెప్పారు, మీరు ఒక పని చేయండి, వారు బాబా ప్రేమికుల మెహర్బా అదే రామభక్తులు అన్నారు కదా, మీరు వాళ్ళతో కలిసి రామనామాన్ని చెయ్యండి, రాముడి గురించి వాళ్ళు ఏం చెప్తే అది చెయ్యండి అని అన్నారు. సరే వీళ్ళు ఏం చేశారు, వాళ్ళు రామరామ అనుకుని వచ్చేటప్పటికి వీళ్ళు మెహర్ బాబా ప్రేమికులు వాళ్ళు కలిసిపోయి హరే రామ హరే రామ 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 హరే హరే అని వాడితో పాటు అన్నం మొదలుపెట్టారు. ఒక రోజా, రెండు రోజా, మూడు రోజులు, నాలుగు రోజులు, ఐదు రోజులు ఇలాగే చేస్తూనే ఉన్నారు. అప్పుడు మెహర్ బాబా ప్రేమికులు వాళ్ళకి అవుట్ డౌట్ వచ్చింది, ఏరా మనల్ని ఏమన్నా వీళ్ళు ఇబ్బంది పెడుతున్నారా లేకపోతే ఏమైనా చేస్తున్నారంటే లేదు బాగానే ఉన్నారు అని అనుకున్నారు.
అనుకున్న తర్వాత వాళ్ళు మెహర్ బాబా ప్రేమికులుగా ఉన్నప్పుడు పాపం వాళ్ళు మెహర్ బాబా హరే రామ హరే రామ అంటున్నారు. పాపం ఆ నలుగురే కదా, పోన్లే మన నాలుగు రోజులు మెహర్ బాబా మెహర్ బాబా అంటే ఏముంది అని అందరూ కలిసి మెహర్ బాబా మెహర్ బాబా అందాము అని చెప్పారు. ఆ రాముడు అక్కడ వెళ్ళిపోయాడు, మెహర్ బాబా వచ్చేసాడు అక్కడికి. అలాగా గ్రామస్తులంతా కూడా అంత గుడి కట్టుకుంటే ఎవరు సహకరించలేదు. ఈ గ్రామస్తులంతా కూడా కలిసి మెహర్ బాబా గుడి కట్టారు, చిన్న గుడి కట్టారు. అంతా మెహర్ బాబా. ఇంతకీ మెహర్ బాబా చేసిందంటే గొప్ప మానసిక శాస్త్రవేత్త. ఎలాగ ఎలాగున్నాడు ఎలాగ అలాగ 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 తిప్పేస్తాడు. పది ఏమంటారు అలాగ మార్చేస్తాడు ఎక్కడికెక్కడ. వాడికి తెలుసు వాళ్ళంతా మెహర్ బాబా ప్రేమికులు. ఇప్పుడు నవరంగంతా మెహర్ బాబా ప్రేమికులే, రామభక్తులంతా వారే కట్టారు అక్కడ అంతా కూడాను. ఇది జయ బాబా చేయలేని అద్భుతం అంటేనే ఎంతో ఉంది. కానీ ఆవిడ చాలా కోపంగా చూస్తుంది నా మధ్య, ఇంకా లేవలేదన్న. అమ్మ లేచిపోతున్నాను మరి. జై బాబా.
జై బాబా.
<laughs>